తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కేసీఆర్ వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. పట్నం నుంచి పల్లె వరకు ప్రభుత్వ వైద్యం అందాలనే లక్ష్యంతో సీఎంగా కేసీఆర్ నిరుపేదలకు వైద్య సేవలందించారు. వలసొచ్చి పట్నంలోని బస్తీల్లో జీవించే ప్రజలకు నాణ్యమైన వైద్యం అందాలని అందరికీ అందుబాటులో ఉండేలా బస్తీ దవాఖానాలను కేసీఆర్ ప్రారంభించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అనేక బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేయడంతో పాటు డాక్టర్లు, సిబ్బంది ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నారు. ప్రతి పేదవాడికి వైద్యం అందించాలనే సంకల్పంతో నాడు కేసీఆర్ సర్కార్ బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేస్తే నేడు కాంగ్రెస్ సర్కార్ మాత్రం వాటిని గాలికి వదిలేసింది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బస్తీ దవాఖానాల్లో అన్ని రకాల వైద్యం అందేదని ప్రజలంటున్నారు. నేడు మాత్రం డాక్టర్లు, సిబ్బంది లేకపోవడమే కాక మందులు కూడా అందుబాటులో ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వృద్ధులు, పిల్లలు. వృద్ధులు ఎక్కువ శాతం ఏంటంటే బీపీ, షుగర్ కోసం, ఇంకొకటి ఏంటంటే కాఫ్ సిరప్స్ కోసం వస్తుంటారు. పిల్లలు ఏంటంటే ఇంకా కాఫ్ కోల్డ్ అనేది ఎక్కువ వాళ్ళకి ఏంటంటే దానికే ఎక్కువ శాతం ఏంటంటే పిల్లలు సిరప్ కాఫ్ కోల్డ్కే వస్తుంటారు.
బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేసి అందులో సేవలందించడానికి సిబ్బందిని నియమించి నెల నెల కేసీఆర్ ప్రభుత్వం జీతాలు చెల్లించేది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బస్తీ దవాఖానాల్లో పనిచేసే వారికి వేతనాలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్టాఫ్ నర్సు, కంప్యూటర్ ఆపరేటర్లకు జీతాలు సమయానికి రావడం లేదని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాల్లో కార్పొరేట్ ఆసుపత్రుల్లో మాదిరిగా వైద్యం అందేదని ప్రజలు చెప్తున్నారు. అధునాతన ల్యాబొరేటరీ, రక్త పరీక్షలు, మూత్ర పరీక్ష, షుగర్ పరీక్షల కోసం ప్రత్యేకంగా ల్యాబ్లను ఏర్పాటు చేశారు. వీటితో పాటు డయాలసిస్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. నేడు మాత్రం ప్రభుత్వం పర్యవేక్షణ లేకపోవడంతో బస్తీ దవాఖానాలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. బస్తీ దవాఖానాలకు సొంత భవనాలు లేకపోవడం, పర్యవేక్షణ లేకపోవడంతో చెత్త పేరుకుపోవడంతో ప్రజలు ఆసుపత్రులకు రావాలంటేనే భయపడిపోతున్నారు. కేసీఆర్ పాలనలో నిత్యం పర్యవేక్షణ ఉండేదని నేడు పట్టించుకునే నాదుడే లేక బస్తీ దవాఖానాలు ఆగమవుతున్నాయని ప్రజలంటున్నారు. ప్రభుత్వం భేషజాలకు పోకుండా పేదలకు ఉచిత వైద్యం అందించే బస్తీ దవాఖానాలను బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేసీఆర్ ఒక మహోన్నత ఆలోచనలతో బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేశారన్న విషయాన్ని నేటి కాంగ్రెస్ సర్కారు మరవద్దని సూచిస్తున్నారు.